Hi friends, welcome back to my YouTube channel. Friends, మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న video Saint Matthews north parish church అండి. ఇది గుంటూరులో ఉంటుంది, అనగా లాడ్జి సెంటర్లో ఉంటుంది. ఇది చాలా ఫేమస్ చర్చి అండి. ఈ చర్చి పురాతన మరియు ముఖ్యమైన చర్చిలలో ఈ చర్చి ఒకటి. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ ద్వారం అండి. సుమారుగా ఇది 1870 సంవత్సరంలో స్థాపించబడిందండి. ఆంధ్ర రాష్ట్రంలో లూథరన్ చర్చి యొక్క చర్చిలలో ఈ చర్చి, ఈ నార్త్ ప్యారిష్ చర్చి పరిగణించబడుతుందండి. ఆంధ్ర రాష్ట్రంలో లూథరన్ క్రైస్తవ మత వ్యాప్తికి ఈ చర్చి కూడా ఒక కేంద్రంగా ఉందని అని చెప్పేసి చరిత్రకారులు చెప్తా ఉన్నారు. సుమారుగా ఇది 1870 సంవత్సరంలో ఈ చర్చిని స్థాపించారండి. ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంస్థ అనే ఈ సంస్థకు ముఖ్యంగా ఫాదర్ హయ్యర్ గారు అని చెప్పేసి ఈ సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి చాలా కృషి చేశారని చెప్పేసి చరిత్ర ఉందండి. చూస్తున్నారు కదా, ఈస్టర్ పర్వదినం అని చెప్పేసి ఈ లైటింగ్ డెకరేట్ చేశారండి. చాలా అద్భుతంగా ఉంది చర్చి మాత్రం, సూపర్ సూపర్గా ఉందండి. చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఈస్టర్ పర్వదినం అని చెప్పేసి చాలా బాగా నీట్గా చేశారు. ఈ ఏఎల్సి సంస్థ అనేది ఫ్రెండ్స్, ఆ చర్చీలే కాకుండా వైద్యపరంగా చూసుకుంటే Kugler hospital Guntur, Ruth Sigmon memorial Lutheran hospital Guntur అండి, Augustine hospital Bhimavaram, Bear Christian hospital Chirala. ఈ హాస్పిటల్స్ అన్నీ ఈ ఏఎల్సి వారు స్థాపించినవి అనండి. చాలా మంచిగా ఈ హాస్పిటల్లో వైద్యం చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కుగ్లర్ హాస్పిటల్ అనగా కుగ్లర్లో కాలేజీలో కూడా చదివే వాళ్ళు ఉన్నారు. కాలేజెస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఏఎల్సి వారికి. చూస్తున్నారు కదా, ఈ నార్త్ ప్యారిష్ చర్చి ఎంట్రన్స్లో 10 ఆజ్ఞలు అని చెప్పేసి ఉన్నది. ఖచ్చితంగా క్రిస్టియన్స్ క్రైస్తవులు ఖచ్చితంగా 10 ఆజ్ఞలు పాటించాలి, ఆజ్ఞ ప్రకారంగా నడుచుకోవాలని చెప్పేసి ఉన్నది. వాటిలో నేను ఒక చిన్న మాట, ఒక చిన్న చెప్తానండి, చిన్న ఎగ్జాంపుల్. దయచేసి నా వీడియో ఎవరైనా చూస్తున్నవారు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా డ్రింక్ అలవాటు కనుక ఉంటే దయచేసి డ్రింక్ అలవాటు మానుకోండి.
నేను ఒక మీ తమ్ముడుగానో అన్నగానో చెప్తున్నాను, దయచేసి మానుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, భార్య తల్లిదండ్రులు ఉన్నారు. దయచేసి మీరు త్రాగుడు వల్ల కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి ఫ్రెండ్స్. దయచేసి నా వీడియో చూస్తున్న వారు ఎవరైనా డ్రింక్ అలవాటు ఉంటే దయచేసి మానుకుంటారని అన్న చిన్న రిక్వెస్ట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ డ్రింక్ అలవాటు మానుకొని మంచిగా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ చర్చి ఫౌండేషన్ ఎప్పుడు జరిగింది అంతా చూస్తున్నారు కదా, మీకు అంతా వివరంగా వీడియోలో చూపిద్దామని చెప్పేసి చూస్తున్నారండి ఫ్రెండ్స్. అది చర్చి లోపల చాలా చాలా బాగా డెకరేట్ చేశారు, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, నార్త్ ప్యారిష్ చర్చి అంటేనే చాలా ఫేమస్ చర్చి. ఈ చర్చి తెలియని వారు కూడా ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేరే ఫ్రెండ్స్ నేను మరెన్నో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇక ఈ ఏఎల్సి అనగా లూథరన్ సంస్థ వారు స్కూల్స్ కూడా కొన్ని ఏర్పాటు చేశారండి. విద్యా వ్యవస్థ పరంగా చూస్తే ఆంధ్ర క్రిస్టియన్ కళాశాల గుంటూరు, ఆంధ్ర లూథరన్ కళాశాల Guntur, Stall girls high school Guntur, Lutheran high school Bhimavaram, Shade girls high school Rajahmundry. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఈ ఆంధ్ర ఇవాంజలికల్ సంస్థ వారు హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ ఏర్పాటు చేశారండి. ఆంధ్ర క్రిస్టియన్ కళాశాల అంటే ఏసీ కళాశాల, అది బహుశా నాకు తెలిసి తెలియని వారు ఎవరూ ఉండరు. ఈ విద్యాపరంగా కూడా వీళ్ళు చాలా మంచి పునాది వేశారండి. చాలా మంది ఈ కళాశాలలో, ఈ స్కూల్స్లో చదువుకుంటూ ఉన్నారు. చాలామంది ప్రయోజకులు అయ్యారు కూడా చదువుకొని. చూస్తున్నారు కదండి, ఇదంతా నార్త్ ప్యారిష్ చర్చి అనండి. ఇదంతా లోపలే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా పాపంలో గనుక ఉంటే లేడీస్కి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి నేను మీ తమ్ముళ్ళ లాంటి వాడిని, మీ అన్న లాంటి వాడిని. దయచేసి మీరు ఎవరైనా పాపంలో గనుక ఉంటే, పాపంలో ఉండి మీ పవిత్రమైన శరీరాన్ని పాడు చేసుకోమాకండి ఫ్రెండ్స్. దయచేసి మీరు ఏ మతం వారైనా కావచ్చు, నేను మతం గురించి అయితే మాట్లాడట్లేదు ఫ్రెండ్స్. దయచేసి అక్క వాళ్ళ మీరు నా అక్క లాంటి వాళ్ళు, చెల్లెళ్ళ లాంటి వాళ్ళండి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు. ఎవరో ఒక పనికి మాలిన వాళ్ళ గురించి మీ పవిత్రమైన శరీరాన్ని పాడు చేసుకొని కుటుంబాలు రోడ్డు పాలు చేసుకోమాకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా చర్చి కాంపౌండే, నార్త్ ప్యారిష్ చర్చి కాంపౌండే.
చాలా బాగుంటుంది. అంతా ఈస్టర్ పర్వదినం అని చెప్పేసి రెడీ చేశారు. కుర్చీలు మొత్తం కుర్చీలు వేసి చాలా చాలా అద్భుతంగా చేశారు ఫ్రెండ్స్. దయచేసి మీరు కూడా ఈ నార్త్ ప్యారిష్ చర్చిని కూడా సందర్శించండి. చాలా అద్భుతంగా వాక్యం బాగుంటుంది, సాంగ్స్ బాగుంటాయి, చాలా బాగుంటుందండి. దయచేసి సపోర్ట్ చేయండి. ఈ నార్త్ ప్యారిష్ చర్చికి కూడా మీరు కూడా ఒకసారి సందర్శించండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకేదైనా నేనేమైనా మిస్టేక్స్గా రాంగుగా ఏమైనా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు కుటుంబాలు ఉన్నాయి, మీ పవిత్రమైన శరీరాన్ని పాడు చేసుకోమాకండి ఫ్రెండ్స్. దయచేసి నేను ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మొన్న గుడ్ ఫ్రైడే రోజున నేను వీడియో తీయటానికి వెళ్తే అక్కడ చాలా మెంబర్స్ డ్రింక్ చేయటం వల్ల చనిపోయారని చెప్పేసి కొంత మెంబర్స్ చెప్పారు. ఆ తర్వాత కొంతమంది పాపం చేయటం వల్ల వాళ్ళకి అనారోగ్యం పాలయ్యి చనిపోయారని చెప్పేసి స్త్రీల పరంగా చూసుకుంటే, అంటే స్త్రీలు ఆల్మోస్ట్ అందరూ మంచివారే, అందరూ నా అక్క చెల్లెళ్ళే ఫ్రెండ్స్. కాకపోతే ఎవరైనా ఏదైనా చిన్న మిస్టేకు ఏదన్నా చేస్తున్నారేమో, ఆ మిస్టేక్ గనక ఏదైనా ఉంటే దయచేసి ఎవరో కోసం మీ శరీరాన్ని పాడు చేసుకోవద్దండి. ఇది నా విన్నపంగా చెప్తున్నాను, మీ తమ్ముడు మీ అన్నగా. మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా కమ్యూనిటీ హాల్ ఫ్రెండ్స్. ఇదంతా అక్కడ రిహార్సల్ చేస్తున్నారు, సాంగ్స్, ఈస్టర్ పర్వదినం అని చెప్పేసి రిహార్సల్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది, అది చూస్తున్నారు కదా. అక్కడంతా రిహార్సల్. అదిగో అక్కడ బాబు గిటార్ ప్లే చేయటం, ఇటు కీబోర్డు అంతా సాంగ్స్ రికార్డ్ చేసేవాళ్ళు రికార్డ్ చేస్తూ రిహార్సల్ చేస్తూ ఉన్నారు. కాంపౌండ్ వాళ్ళు కూడా అదిగో చూస్తున్నారు కదండి, కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా నీట్గా ఉందండి ఫ్రెండ్స్. ఈ ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చి ALC 1927 సంవత్సరం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఈ చర్చి, ఈ ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం అనేది స్థాపించబడిందండి. ఇది అమెరికాలోని యునైటెడ్ లూథరన్ చర్చికి భారతీయ వారసుడు. ఇది తెలుగు క్రైస్తవులలో స్వయం సహాయక, స్వయం పరిపాలన మరియు స్వయం ప్రచార చర్చిగా ప్రారంభించబడిన సంస్థ అండి ఈ ALC సంస్థ. చాలా బాగుంటుందండి, చాలా పెద్ద సంస్థ. ALC అంటే గుంటూరులో తెలియని వారు గుంటూరు చుట్టుపక్కల కానీ చాలా చాలా సంఘాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పెద్ద సంస్థ.